నమస్తే, welcome to నిఖితా కిసాన్ సేవా కేంద్ర హైదరాబాద్. శ్రీనివాస్ తోటలో ఉన్నాము. ఒక పది రోజుల క్రితం వచ్చినప్పుడు వాళ్ళ తోటలో అంతా కూడా mudatha, తర్వాత ఆకు ఎండిపోవటం, ఆకు మచ్చ అన్నీ ఉన్నాయి. వీళ్ళు కెమికల్స్ వాడారు ఫస్ట్ నుంచి కూడా. ఇప్పుడు మనం తోట కూడా చూస్తున్నాము, కాయలు వచ్చినాయి, mudatha కూడా అంతా పోయింది. mudatha క్లియర్ అయిందా లేదన్న? ఈ రక్ష కొట్టి కొట్టించాం కదా ఆ రోజు.
ఆ, ఆ, కొంచెం క్లియర్ అయింది సార్.
ఇక్కడ కూడా thegullu లేదు, బూడిద లేదు, ఏం లేదు, చాలా నీట్గా ఉంది. కాయ కూడా బాగా వచ్చేసింది. ఈ మందు కొట్టిన తర్వాత నీకు ఏమనిపించింది? రైతులకు ఏం చెప్తావు నువ్వు?
మంచిగానే ఉంది సార్. రక్ష కొట్టిన తర్వాత కొంచెం mudatha క్లియర్ అయింది, తోట జర చేంజ్ కనబడుతుంది.
చేంజ్ కనబడుతుంది, కాయలు పిందెలు అన్నీ బాగా వస్తున్నాయి.
ఆ, వస్తున్నాయి సార్. సార్
ఈ పిందెలు వచ్చినప్పుడు mirchi కానీ ఒకటి మొత్తం నాకేసిద్ది అది, అప్పుడు ఆ కాయ వంకర అయిపోద్ది.
ఆ, అవును.
అట్లాంటివి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ రక్షక్ అనేది దీంతో పాటు బుల్లెట్ వస్తుంది, దోమ మందు.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్, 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 ఉమ్.
ఆ రెండు కలిపి ఆరు రోజులకి ఆరు రోజులకి ఒక మూడు రౌండ్లు కొట్టు, అంటే ఇరవై రోజులు సరిపోద్ది నీకు. ఈ ఇరవై రోజుల్లో నీకు కాపు వచ్చేస్తుంది.